ఈ దీపావళి పండుగ రోజున విపరీత రాజయోగం రావటం వల్ల ఇప్పుడు చెప్పే రాశులకైతే నక్కతోక తొక్కినట్టే అని చెప్పుకోవాలి. అదృష్టం అయితే వీళ్ళకి కలిసి వస్తుంది. మరి ఆ రాశులు ఏంటి, వాళ్ళకి ఏ విధంగా ఉంటుందని. కర్కాటక రాశిలోకి సంచరించటం వల్ల మీన రాశిలో శని తిరోగమనం వస్తుంది. సో దీని వల్ల అయితే శని బృహస్పతి కలయిక వల్ల తర్వాత ఏర్పడుతుంది. వీటిలో మొదటిది సింహరాశి. సింహరాశి వాళ్ళ జాతకంలో ఆరు ఏడో గృహాల్లో శని ఎనిమిదవ గృహంలో ఉండటం వల్ల వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. కెరియర్ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్, వాహన సంబంధిత వెంచర్ల నుండి గణనీయమైన ప్రయోజనాలు పొందుతారు. అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక ధనుసు రాశి వాళ్ళకు కూడా శని బృహస్పతి సంయోగం కారణంగా విపరీత రాజయోగం వీళ్ళకైతే అద్భుతమైన ఫలితాలను తీసుకొస్తుంది. ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు. ఈ సమయంలో వీరి ఆరోగ్యం బాగుంటుంది. దీర్ఘకాలిక కుటుంబ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఊహించని రీతిలో ధన లాభాలు ఉంటాయి. గణనీయమైన పురోగతి వీళ్ళకి కనిపిస్తుంది. ఇక తులారాశి వాళ్ళకు కూడా శని బృహస్పతి సంయోగం కారణంగా ఆరవ ఇంట్లో శని ఉండటం వల్ల వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వీళ్ళు జన్మించిన వాళ్ళకి తులారాశిలో సామాజిక స్థితి ఇప్పుడు వేగంగా ఉంటుంది. అపారమైన విజయాలను అందుకుంటారు. జీవితంలో సంతోషం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుతారు. కెరియర్ బలపడుతుంది. మరి ఈ రాశిలో మీ రాశి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.